హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఇగో మా ఊర్లో వాళ్ళ ఊర్లో అంటే పక్కింటి వాళ్ళు బోడ కాకరకాయలు అయితే తీసుకొచ్చారనమాట. మాకైతే ఇచ్చిండ్రు, కొన్ని ఇచ్చిండ్రు, కొన్ని కట్ చేసిన. ఇదిగోండి ఇవైతే ఉన్నాయి, కట్ చేయాలా. ఇక వీటి కర్రీ చేసి ప్లస్ చపాతీలు అయితే చేద్దాం అనుకుంటున్నా. పొద్దునైతే పనులన్నీ చేసేసా. ఇవైతే ఏడుస్తుంది, బల్పం తింటా అని ఏడుస్తుంది. వాళ్ళ డాడీ భయపెట్టిండు. ఏమైంది ఏమైంది చెప్పు. వాళ్ళ డాడీని చూసి ఎక్కువ భయపడుతుంది. ఓ చోటు వాడు ఏం చేస్తా ఇప్పుడు నవ్వు వస్తుంది చోటుగాడ. ఫస్ట్ ఈ సీజన్లోనే నాకు ఫస్ట్ దొరికినాయి అన్నమాట ఇవి. తినలేదు ఇప్పటి వరకు అయితే. ఇదిగోండి
ఈ సంవత్సరం ఫస్ట్
ఈ సంవత్సరం ఫస్ట్
ఈ సంవత్సరం ఫస్ట్ వీటి మార్కెట్ అయితే బాగా డిమాండ్ ఉంది ఫ్రెండ్స్.
200 రూపాయలు కిలో అట. మాకు హాఫ్ కేజీ వరకు తీసుకొచ్చి ఇచ్చిరనమాట.
అడవిలో దొరికినాయి వీటిలో కాదు, మళ్ళీ పొలాల గిలాలో దొరికినాయి కాదు, అడవిలో
అడవిలో దొరికినాయి. పొలాల్లో పండించిన అయితే అవి సర్కారీ అంటారు. ఇవైతే న్యాచురల్ గా పండినాయి, మందులు ఏం లేకుండా అడవిలో మేకలకు పోతారనమాట.
మేకల పోయేతనైతే ఇచ్చిన మాకు తీసుకొచ్చి.
వాళ్ళైతే ఇచ్చిర్రు. అడవిలో బాగానే తీగలు ఉంటాయి, వాళ్ళకు కొన్ని మాకు కొన్ని అయితే తీసుకొచ్చిరనమాట. కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి చపాతీలు చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు
ఏమైంది బేటా అద్దా
వస్తుంది అన్ని దగ్గర. ఇగో మా వాళ్ళు అయితే అన్నం తింటున్నారు ఇప్పుడు. అదే చపాతీలు చేసిన, బూడ కాకరకాయ కర్రీ చేసిన అనమాట. శనగపప్పు వేసి చేసిన మంచిగా ఉంటుందని. ఉత్తిగా చేస్తే ఇగో వీళ్ళు తినరు పిల్లలు, అందుకోసమే కొంత శనగపప్పు వేసి చేసిన అనమాట. ఇగో ఇగో
నేను తినిపిస్తా అక్కడ.
ఆల్రెడీ తిన్నారు ఇల్లు. మళ్ళీ అట కొడతాడు డాడీ నిన్ను. Let's change. ఎట్లున్నది కూర, మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
కృతికా డాడీకి ఇచ్చే అంత తింటావు నువ్వు? తినవా మరి ఎందుకు? నువ్వు ఆగు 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 ఆగు, ఏడుస్తుంది ఆగు, నేను ఇస్తా ఆగు, మొత్తుకుంటుంది ఆమె. ఎందుకు కృతిక అట్లా చేస్తున్నావు? చోటుగా
ఫోటో వాడు
వెయ్యట ఆడికి.
వేస్తాను
ఇట్లానే చేస్తే మంచిగా ఉండే కదా,
అంటే మంచిగా ఉండవు.
ఇట్లా చేస్తే మంచిగా ఉండదా? ఇట్లా చేస్తే మంచిగా ఉండదట మా ఆయన కూడా అంటున్నా. కృతికా కూర ఎట్లా ఉన్నది? ఎట్లున్నది? చేదు ఉన్నదా? మామూలు చేదు వస్తుంది, ఎక్కువ చేదు రాదన్నమాట. కాకరకాయ లెక్క మామూలుగా ఇట్లా చేస్తే కొంచెం చేదు అనిపిస్తుంది, పప్పేసి చేస్తే ఏం చేదు అనిపించేది. టేస్ట్ అయితే బాగుంది అంటున్నారు మా వాళ్ళు. నేను ఇంకా తినలేదు.
ఎందుకు బేడా
ఓ ఏట
ఒకటే
నేను వేరే దాంట్లో తీస్తా.
పట్టు తిను. మా తీసుకురా.
నీకు తీసుకొస్తా ప్లేట్లా, ఇది తీసుకో.
ఎందుకు అట్లా చేస్తున్నాను? ఇవి ఎట్లా చేస్తుంది చూడండి. మొత్తం పెద్ద పల్లె మీద తీసుకున్నది ఈ చోటు వాడు. మిర్చిలు అయితే తీసుకొచ్చిన, మిర్చిలు ప్లస్ ఇవి మిర్చిలు. అంటే ఇవి మొత్తం మిర్చిలు ఒకటే ఇక్కడ సపరేట్ చేస్తున్నా, ఎందుకంటే మొత్తం ఆకులు అయితే ఎక్కువ ఉంటాయి. ఇవి చూడండి, ఇట్లాంటివి మొత్తం మిర్చి అయితే ఖరాబ్ అవుతుంది. ఇట్లా చూసి ఇట్లా వేస్తే మొత్తం మిర్చి అయితే ఖరాబ్ వెళ్తుంది. అందుకని వేరే చేస్తున్నా. టమాటా కూడా తీసుకొచ్చిన. మామిడి అయితే ఇప్పుడు మస్తు వెళ్ళింది. సో దానికి హెల్త్ కొద్దిగా బాగలేదని చెప్పేసి మా అత్తమ్మ అయితే కలిసి అయితే వెళ్ళింది. నేను మా పిల్లల్ని ఇద్దరిని అయితే నేను బాలు వాళ్ళ ఇంటికి పంపించిన, వాళ్ళే తీసుకుని పోయింది. ఇప్పుడు మొత్తం అయితే మిరపకాయలు నేనైతే వేరే చేస్తున్నా. నేను అశ్వ వచ్చిన తర్వాత అయితే మా ఆవిడైతే వెళ్ళిపోయింది. సో ఈరోజు అయితే Day 1 స్టార్ట్ చేసామన్నట్టు 50,000 కోసం అయితే. సో ఎంత గిరాకీ తెలియాల, మేము మా ఖర్చులు పోని వాళ్ళైతే ఎంత గిరాకీ చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే. సో అయితే మొత్తం మిర్చిలు అయితే వేరే చేస్తున్నా. మా ఆవిడ నేను చాలా రోజులు చెప్తున్నా ఇట్లా చేద్దాం నీ డబ్బులు మిగుతాయని. సో మా ఆవిడ అయితే ఒప్పుకోలేదు. సో ఫైనల్ అయితే నిన్న సరే చేద్దామని చెప్పేసి మాట్లాడింది. ఇవాళ అయితే మొత్తం ఇక మిర్చిలు అయితే సపోర్ట్ చేసి ఈ రోజు నుంచి అయితే Day 1 స్టార్ట్ చేస్తాం అన్నట్టు 50,000ది. మీరు కూడా మంచి సపోర్ట్ చేయండి అనుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్, మంచిగా మాకు సపోర్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. మీరు చాలా సపోర్ట్ చేస్తారు, ఇంకొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు మంచిగా ఉంటుంది. సో మా వీడియోని ఎక్కువ షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇంతకుముందు వచ్చినట్టు వ్యూస్ అయితే రావట్లేదు ఇప్పుడైతే మా ఆవిడకు. ఇంతకుముందు మంచిగా వచ్చేది, ఇప్పుడు తగ్గినట్టు వ్యూస్, ఎందుకు అర్థం అవ్వట్లేదు. సో కానీ కంటిన్యూ అయితే చేస్తున్నాను. ఇక అయితే మిర్చిలన్నీ అయితే వేరు చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో అయితే లైక్ చేయండి. ఓకే.
बापाची पत्ता नाही लगा.
బాబు పోయిదా మన భయ
पहले फोन कर बापन।
మిర్చి బండి అయితే క్లోజ్ చేసేసిన. మా ఆయన ఇక బురద బురద అని మొత్తం నీళ్ళు పోసేస్తున్నారు. బురద అంతా పోయి మంచిగా క్లీన్ అవుతుంది అని పొద్దున్న క్లీన్గా ఉంటుంది. రంజిన్లో నీళ్ళు ఓడవలే, అందుకోసమే ఇక మొత్తం పారబోస్తున్నారు. పొద్దంతా వర్షమే, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ వస్తూనే ఉన్నది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కురుస్తున్నది. ఈ వర్షాలతోటి బయటకు వెళ్ళబుద్ధి అయితే లేదు, పరేషాన్ ఉన్నది. ఒక్కసారి పోయేవి అయిపోతుంది, అట్లా పోదాం.
లేదు పోదు అట్లా.
కుక్కలు అయితే కుక్కలు పరేషాన్ చేస్తున్నాయి. ఊర్లో మేకల్ని పడుతున్నాయి, కోళ్ళని పడుతున్నాయి. మా కోళ్ళని భయానికి తొందరగానే కమ్మేసినాం. పడేస్తున్నావా? అయిపోయినాయి నీళ్ళు.
తొందరగా. మళ్ళీ ఏమైంది? ఉండని కొన్ని నీళ్ళు ఉండని డబ్బాల్ని మళ్ళీ అక్కడ డబ్బా పెడితే ఎట్లా నిండి ఉంటుంది, కానీ వర్షం వస్తానే ఉన్నది కదా. మెల్లగా బండి ఉన్నది. రెండు డబ్బాలా?
ఇల్లు కాదు పోతుంది. మళ్ళీ ఇక్కడ ఏ నీళ్ళు పొద్దున్న నీళ్ళే కానీ ఎన్ని ఉండవు రాత్రి.
సరే పోతాయిలే, నువ్వు దొబ్బితే పోతాయా? అవే పోతాయి. ఊడు, చీపురు పట్టి ఊడవాలనా మరి? అయిపోయినాయి నీళ్ళన్నీ. లొల్లి చేస్తాను రాళ్ళు. మా అమ్మ వచ్చి ఉన్నది, ఇక అన్నం తింటున్నారు. పాపకు అన్నం ఇచ్చింది. ఆ అమ్మ వస్తే ఇక లొల్లే ఉంటుంది మా ఇంట్లో వాళ్ళది. నీళ్ళన్నీ పారబోసేసిండు, క్లీన్ చేసేసిండు, బురద ఏం లేదు. ఇక క్లీన్, ఇక్కడ క్లీన్. ఇక ఇక్కడ మొత్తం పెట్టేసిన. నేను ఈరోజు ఏం సాయం చేయలే, మా ఆయన చేసిండు మొత్తం.
చెప్పిన హాస్పిటల్ పోయా
హాస్పిటల్ పోయి వచ్చేసరికి లేట్ అయింది, కొంచెం మంచిగా కూడా అనిపిస్తలేదు. ఉన్నట్టుండి ఇక కడుపు నొప్పి ప్లస్ ఫీవరు 2-3 డేస్ అవుతుంది.
టైఫాయిడ్ అయిందా?
ఇక తగ్గుతుందేమో అని ఇక్కడ ట్యాబ్లెట్స్ మీకు సపరేట్కున్నా కానీ నిన్న నైట్ మొత్తం పరేషన్ అయింది. ఇక మా ఆయనకు నిద్ర లేదు, నాకు నిద్ర లేదు. ఇక హాస్పిటల్ పోయి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. మా ఆయన అప్పటికే మొత్తం చేసేసిండ్రు అనమాట. మా అమ్మ అందుకే ఉండుమన్నా మా అమ్మనైతే. మిర్చిలు ఎందుకు కింద పడేసినావు అవి?
కింద కూడా తీసుకోండి.
ఇదిగోండి ఈరోజు ఇది అమౌంట్.
సో ఈరోజు Day 01 గిరాకీ అయితే అంటే 50,000 ఛాలెంజ్లో అయితే 600 రూపీస్ గిరాకీ అయిందనమాట.
ఈరోజు
దాని నుంచి మా ఆవిడ చెప్తే మొత్తం ఏం పోయినాయో మా ఆవిడ చెప్పత్తలే. ఒక ఆయిల్ ఖర్చు మాత్రం ఒక 100 రూపీస్ వెళ్ళిపోయింది. ప్లస్ పిండి ఒక మిర్చి ఖర్చులు ఒక 150 రూపీస్ వెళ్ళిపోయింది. ఇక అదరు గ్యాస్ ప్లస్ ఇంకా ఒక
పిండి, గ్యాస్ ప్లస్ మిర్చిలు ఒక 150 రూపీస్ ఆయిల్ 1 కేజీ ఒక 100 రూపీస్, మొత్తం 250 రూపీస్ అయితే వెళ్ళినాయి.
ఇంకో 50 రూపీస్ ఎక్స్ట్రా పోయింది అనుకోండి, అది దానికి ఒక 300 రూపీస్ అయితే ఖర్చు అయిపోయింది.
ఉల్లిగడ్డలు, మసాలాలు అన్నీ
300 రూపీస్ అయితే ఈరోజు మిగిలిందన్నమాట. సో సాయంత్రానికి 4:30కి అయితే స్టార్ట్ చేసిన, ఈరోజు ఎర్లీగా స్టార్ట్ చేసిన, మా ఆవిడ లేకుండా కదా, సో తొందరగా స్టార్ట్ చేసి ఒక 300 రూపీస్ అయితే ఈరోజు ఎర్న్ చేసినట్టు.
తొందరగానే స్టార్ట్ పంప.
అంటే కష్టపడి 300 రూపీస్ ఎర్న్ చేసిన. ప్రతిరోజు ఇట్లా చెప్తున్నాం కానీ ఏంటంటే అవి అందులో కలిపేసే వరకు ఉంటారు. సో ఇక్కడైతే ఇవాటి నుంచి అయితే సపరేట్ ఉంచుతాం అన్నమాట.
ఇక్కడ 600 ఉన్నాయి కదా, 300 షాప్లో పెట్టేసి 300 వేరే దగ్గర పెట్టేస్తాం అనమాట.
300 రూపీస్ వేరే దగ్గర పెట్టేస్తాం అన్నమాట. సో ఇప్పుడైతే మళ్ళీ మొత్తానికి అయితే మాకు 600 రూపీస్ గిరాకీ అయింది. అందులో మొత్తం పోగా 300 రూపీస్ అయితే మాకు మిగిలినాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇక్కడ నుంచి వీడియో అయితే ఇది 50,000 ఛాలెంజ్లో డే ఫస్ట్ అయితే మాకు 300 రూపీస్ ఎర్న్ అయిందన్నమాట. సో మీరందరూ ఇంకా మంచి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. సో ఇలా అయితే ఈరోజు Day 01 ఫస్ట్ అయితే సరిపోయింది. సో ప్రతిరోజు ఇలా మొత్తం వ్లాగ్ అంతా కంటిన్యూగా ఉంటుంది. మళ్ళీ నైట్కి మళ్ళీ ఇలా చూపిస్తాం ఫ్రెండ్స్.
నైట్కి చూపిస్తాం డబ్బులు ప్లస్.
మాకు మీ సపోర్ట్ అయితే చాలా అవసరం. సో మీ వల్ల కూడా మాకు కొంత హెల్ప్ అవుతాడు చూడండి, మాకు హెల్ప్ అవుతాడు చూడండి ఫ్రెండ్స్. అంటే హెల్ప్ అంటే ఇలా కాదు, వ్యూస్ పరంగా కానీ షేర్ చేయండి, లైక్ చేయండి మా వీడియోని, సబ్స్క్రైబ్ అయితే ఇంకా చేసుకోవాలని ట్రై చేయండి. ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ అన్నం తినేస్తాం. ఇక ఈ షాప్ అయితే మొత్తం క్లోజ్ చేస్తున్నాము. సో మా వీడియో చెప్తా.
ఈరోజు అయితే ఇక మా అమ్మ వచ్చింది హాస్పిటల్ వెళ్ళి అయితే వచ్చేసినాం అనమాట. కొంచెం జ్వరం అయితే ఇప్పుడు ఓకే అనమాట, తగ్గింది. ఇక మా ఆయన వచ్చేసరికి మొత్తం రెడీ చేసి పెట్టేసిండు, మొత్తం అయిపోయింది గిరాకీ కూడా. ఇదైతే క్లోజ్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే ఇక మా అమ్మ వచ్చింది కదా, మిర్చీలు చేస్తా. పప్పు అయితే చేసేసిన, మా అమ్మనే చేసింది. అన్నం కూర అయితే నేనైతే చేయలేదు. మా ఆయన అయితే ఇప్పుడు మిర్చీలు చేస్తా అని చెప్పిండ్రు. సరే అని ఇక మిర్చీలు అయితే చేస్తారు, లోపల చేసేస్తారు. ఇక్కడ మొత్తం ఆయిల్ అయిపోయింది, ఇక లోపల చేసేసి తినేద్దామని చెప్తున్నారు. ఇప్పుడైతే షాప్ మొత్తం కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు అన్నం తినడానికి కూర్చున్నాం అందరం. ఎటో వెళ్తాంది పళ్ళెం పట్టుకొని, అన్నం తినడానికి కూర్చున్నాం ఫ్రెండ్స్. పళ్ళెం పట్టుకొని ఎటో వెళ్తాంది ఈమె.
ఏటో
కూర్చో, ఇది నీకు కాదు, ఇది నాకు. చిన్న ప్లేట్ నీకు. ఏంది
ఇగో మీ, ఇగో మీ, ఇగో మీ తినావు నువ్వు మీ? ఇట్రా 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 పెట్రా దా పెడదా. కూర్చో కూర్చో కూర్చో. అడుగో అమ్మ అనుకోను, అమ్మ అనుకో.
बसी मम्मी.
ఇంకో చోటు గాడు.
अरे मामी बेटे.
ఉండండి.
అందరు ఒక్కదారి కూర్చొని ఇగో అందరు ఆడ చూడండి, చూడండి. ఈరోజు అందరు జరిగినట్టు అమ్మమ్మ దగ్గర. నువ్వు ఎటు పోయినా బేటా? నువ్వు ఎటు పోయినావు? రా ఇటు. ఇగో ఈమె చూడండి ఎటు పోయిందో. ఇట్రా, ఇట్రా, ఇట్రా బేట, ఇట్రా.
ఆ?
ఈ మిర్చిలు ఇక.
నీకే కూర్చో.
ఇట్రా బేట, ఇట్రా. కృతిక, బాయ్ చెప్పావు నువ్వు? హాయ్ చెప్తావా? ఆ? ఇగో చోటాడు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.
Kritika, bye.